రాజ్యాధికార సాధన కొరకు ఏర్పాటు చేసినటువంటి కార్యాచరణ కొరకు ఏర్పాటు చేసినటువంటి సభాధ్యక్షులు bc జేఏసీ రాష్ట్రాన్ని హరిశంకర్ గౌడ్ గారికి, మరి 70-80 ఏళ్ల తర్వాత బీసీలకు రాజ్యాధికారాన్ని అందించడమే అంతిమ లక్ష్యంగా మరి 70-80 ఏళ్ళ నుండి అధికారంలో ఉండబడినటువంటి అధికారాన్ని అనుభవిస్తున్నటువంటి అగ్రవర్ణ నాయకులను ఎదిరించి వారి కుట్రలకు తెగబడి చివరగా నా జాతులను రాజ్యాధికారంలో చూడాలనేటటువంటి లక్ష్యంతో మరి ముందుకు పోతూ మనందరినీ తనంట తీసుకువెళ్తున్నటువంటి మన నాయకుడు మరి బీసీల టైగర్ teenmr mallanna గారికి, అదేవిధంగా బీసీలకు రాజ్యాధికారం వచ్చేంత వరకు ఈ ప్రభుత్వాల మీద నిరసనని వ్యక్తం చేస్తూ మేమెంతో మాకంత వాటా సాధించాలనేటటువంటి తపనతోనే అనేక సంవత్సరాలుగా బీసీలని ఎంబీసీలని ఏకం చేస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి పెద్దలు సూర్యారావు గారికి, అదేవిధంగా అనేక సంవత్సరాల నుండి అంటే నేను విద్యార్థి దశలో ఉన్నప్పటి నుండి చూస్తూ ఉన్నా బీసీలకు రాజ్యాధికారాన్ని చైతన్యం కోసం మరి వెచ్చిస్తున్నటువంటి పెద్దలు జీవీఆర్ నారగోని గారి, సిద్ధేశ్వర్ గారు, అదేవిధంగా చాపర్తి గారు, అనేక మంది ఈ వేదికల మీద ఉండబడినటువంటి మా మిత్రులు ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులకు సలహాలు ఇస్తున్నటువంటి నాయకుడిని, ఒక రెడ్డి నాయకుని తయారు చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మా సోదరి ఇందిరా గారికి, మరి మా వెనక లైన్లో కూర్చున్నటువంటి మరో లేడీ డాన్ జయంతి గారికి, ఈ వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలందరికీ, వేదిక ముందు ఉండబడినటువంటి bc కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మల్లన్నలు ఒక గొప్ప విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు మీటింగ్ స్టార్ట్ అయ్యేంత వరకు కూడా మల్లన్నకు ఒక ప్రత్యేకమైనటువంటి దళాన్ని తయారు చేసుకొని ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి అగ్రవర్ణ పాలకుల చేతులలో అనేక రకాల అవమానాలకు అఘాయితాన్ని తయారు చేసి ఎక్కడ ఆపద వస్తే అక్కడ మేమున్నాం అనేటటువంటి విధంగా ఇంతకాలం వరకు పనిచేసినటువంటి బీసీలకు రాజ్యాధికారాన్ని తీసుకొచ్చే క్రమంలో మరి రూపాంతరం చెందాల్సినటువంటి అవసరం ఉందని ఇవాళ వాళ్ళ యొక్క టీం మొత్తాన్ని కూడా bc జేఏసీలో విలీనం చేసినందుకు ముందుగా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మిత్రులందరికీ కూడా bc జేఏసీ పక్షాన స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం.
సోదరులారా, మనందరం ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చింది. 70-80 ఏళ్ళ నుండి బీసీలకు ఎలాంటి అన్యాయాలు అవమానాలు జరుగుతూ ఉన్నాయో మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. కానీ teenmr mallanna రూపంలో bc గలం ఈ రాష్ట్రంలో స్టార్ట్ అయి సరే పోరాటం అనేక రకాలుగా ఏళ్ల నుండి జరగవచ్చు, కానీ బీసీలకు రాజ్యాధికారం ఇవ్వాలనేటటువంటి ఆలోచన చేస్తున్నటువంటి అతి తక్కువ సమయంలోనే ఈ రాష్ట్రాన్ని 70-80 ఏళ్ళ నుండి దోచుకుంటూ బీసీలను అవహేళన పరిచినటువంటి ప్రతి అగ్రవర్ణ పార్టీ ఇవాళ bc మాట లేకుండా మాట్లాడే పరిస్థితి కానీ, బీసీల గురించి చర్చ చేయకుండా కానీ కదిలేటటువంటి పరిస్థితి లేకుండా చేసినటువంటి గొప్ప చరిత్ర మరి మన నాయకుంది. మన భవిష్యత్ బీసీలకు రాజ్యాధికారం తీసుకురాబోయేటటువంటి మల్లన్నది అనేటటువంటి వాస్తవాన్ని మనం అందరం కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. సోదరులారా, లంకల పుట్టోళ్ళంతా రాక్షసులే అని ఎప్పుడు మల్లన్న అంటా ఉంటే నాకు అర్థం కాకపోయేది. కానీ వాళ్ళ వాస్తవాన్ని మనందరికీ అర్థమయ్యే విధంగా ఏ అగ్రవర్ణ పార్టీ చూసినా బీసీలని దోచుకోవడం కోసం బీసీలకు అవకాశాలు ఇస్తున్నట్టు మనలో ఉండబడినటువంటి కొంతమంది బానిసలని పక్కన చేర్చుకొని బీసీలను మోసం చేసేటటువంటి పార్టీలుగానే ఉన్నాయి తప్ప ఏ ఒక్క పార్టీ కూడా నిజాయితీగా బీసీలకు రాజ్యాధికారంలో వాటా ఇవ్వడం కానివ్వండి, స్థానిక సంస్థలు విద్య వైద్య విద్య ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి ధనవంతులుగా మారి మరి వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రల గురించి అలాంటి పార్టీలన్నీ కూడా ఈ అగ్రవర్ణ నాయకులు నాయకత్వాలు పెంచి పోషించినటువంటి పార్టీలే కాబట్టి మేము ఆ పార్టీలతో కలిసి వచ్చినటువంటి పార్టీలని మరి ముందుకు పెట్టుకొని భవిష్యత్తుకు కార్యాచరణ ప్రకటించాలనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ మనం అందరం సమావేశమైనటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ కొంతమంది అంటారు బీసీల పార్టీ పెడితే సక్సెస్ అవుతుందా? ఒక్క మాట చెప్తా ఉన్నా, మల్లన్న నిత్యం మల్లన్న అంటే మేము పనిచేస్తున్న సందర్భంలో అన్నా నెగిటివ్గా ఎవడైనా మాట్లాడినా ఏదైనా వచ్చినా చూడటము వినటము పని చేసుకోవాలి, మనం ఎప్పుడు కూడా పాజిటివ్గానే పోవాలి అని చెప్తున్న సందర్భాల్లో మాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. ఈ రాష్ట్ర ఏర్పాటు కోసం ఒక పార్టీ పుడితే ఆనాడు ఆ పార్టీ పుట్టుక నుండి ఉన్నటువంటి మేమందరం కూడా నిజంగా అవి గుర్తు చేసుకున్న సందర్భంలో ఎంత గొప్పగా ఉంటుంది అనే దానికి ఇప్పుడు చూస్తా ఉన్నాం. telangana రాష్ట్రం కోసం పుట్టిన పార్టీని ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజలందరూ కూడా ఆశీర్వదించి 10 సంవత్సరాల అధికారంలో ఇచ్చినటువంటి చరిత్ర ఇక్కడ ఉండబడినటువంటి మరి 90% ఉండబడినటువంటి bc ఎస్టీ ఎస్సీ ఎస్టీలదేనా కాదా? మరి మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవునా కాదా?
నిద్రపోతున్నట్టుంది కొద్దిగా తినొచ్చినాం కాబట్టి నేను అనేది అర్థమైందా పైసాబ్? ఈ రాష్ట్రాన్ని సాధించడం కోసం పుట్టినటువంటి టిఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో అవకాశం ఇచ్చినటువంటి జాతులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, bc మైనార్టీలేనా కాదా? అవునా? అవునైతే ఒక్కసారి అందరి చేతులు ఎత్తి గట్టిగా చెప్పండి, మాకు కూడా ధైర్యం వస్తుంది. అవును కదా? అందుకనే చెప్తా ఉన్నాం, ఇవాళ మల్లన్న ధైర్యం, మరి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరి ధైర్యం కూడా అక్కడ ఉండి మరి 2014 వరకు సర్పంచ్కి, వార్డు మెంబర్కు, ఎంపీటీసీకి, జడ్పీటీసీకి, జిల్లా పరిషత్కు చేతి గుర్తు మీద ఓట్లేసి స్థానిక సంస్థల్లో 90% గెలిపించినటువంటి ఆ ప్రజలే ఈ రాష్ట్రాన్ని తేవటంలో ముఖ్య భూమిక పోషించినటువంటి టిఆర్ఎస్ పార్టీ అనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి 2014లో అధికారం ఇచ్చిందనేటటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. అందుకనే మిత్రులారా, ఎవరు ఎక్కడ ఏం మాట్లాడినా ప్రజలు అన్నీ ఆలోచిస్తా ఉండ్రు. ఇవాళ మన జాతిలో పుట్టినటువంటి విద్యార్థి, యువత, ఉద్యోగ, వ్యాపార వర్గాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ అనుభవిస్తున్నటువంటి ఇబ్బందులే మనందరినీ కూడా ఇవాళ మల్లన్న రూపంలో మనకు ఒక పార్టీ కావాలని డిమాండ్ చేస్తా ఉన్నాయి. వాళ్ళ డిమాండ్ మేరకే అగ్రవర్ణ పార్టీలు ఎన్నో అన్న దగ్గరకు వచ్చి జీ హుజూర్ అంటా ఉన్నాయి, మీరు మా పార్టీలకు రండి అన్న. కానీ ఒక్క మాట చెప్తా ఉన్నాం, ఈ జాతిలో పుట్టిన పాపానికి ఈ జాతికి ఆ అగ్రవర్ణాల దోపిడి నుండి విముక్తి కల్పించేటటువంటి రూపంలో ఒక పార్టీని తీసుకొచ్చి మా జాతి మెప్పు పొంది వాళ్ళ ఆశీర్వాదంతో నా జీవితాన్ని సుఖాంతం చేసుకుంటా తప్ప మా జాతుల్ని తీసుకుపోయి వాళ్ళ దగ్గర బానిసలుగా ఉంచను అనేటటువంటి శపథంతో ఇవాళ మొండి ధైర్యంతో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి 70, 80, 90% ఉన్నటువంటి అక్కడ ఉండబడినటువంటి అట్టడుగు వర్గాల యొక్క ఆశీర్వాదం ఆలోచనల రూపంలోనే మరి ఇవాళ తన టీంని విలీనం చేసి మరి భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుకునే వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ఒక పార్టీని తీసుకురావాలని ఆలోచనతో ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు మల్లన్న గారికి మీ అందరి పక్షాన నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఒకటి ఆలోచన చేయాలి. ఇప్పటి వరకు మనం దొరల దగ్గర, పటేళ్ల దగ్గర మనం ఆత్మ అభిమానాన్ని చంపుకొని పని చేసినాం. ఇవాళ మనం తలెత్తుకొని చూసే విధంగా ఒక నాయకుడు తయారొచ్చిండు. కాబట్టి మన జాతులలో ఉండి అగ్రవర్ణ నాయకుల దగ్గర మరి అవకాశం లేక ఇప్పటి వరకు వాళ్ళ వెంట తిరుగుతున్నటువంటి bc సోదరులకు ఒక్క అవకాశం ఇద్దాం. ఈ వేదిక ద్వారా మన అందరం కలిసి ఒక పిలుపునిద్దాం. సోదరులారా, అవకాశం లేక అక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా మేము అవకాశం ఇస్తున్నాం, రండి, మన కోసం బీసీల నుండి పుట్టేటటువంటి పార్టీ వస్తుంది, మీరందరూ వస్తే మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని మోయటానికి ఇక్కడ ఉన్నటువంటి సమాజం అంతా సిద్ధంగా ఉందని అక్కడ ఉండబడినటువంటి మన జాతుల నుంచి పోయినటువంటి ఉన్నతమైనటువంటి శ్రేణులు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఏ పార్టీ అయినా చూస్తా ఉన్నాం, telangana రాష్ట్రం వస్తే దళితులను ముఖ్యమంత్రిగా చేస్తాన్న కుటుంబం నుంచి దళితులను ముఖ్యమంత్రి కాదు కదా ఉప ముఖ్యమంత్రి కాంచి పీకవతల పడేసినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ నుండి ఇవాళ మనకు ఫోన్లు చేస్తా ఉన్నారు. bc సోదరులారా, గౌడ సోదరులారా, యాదవ్ సోదరులారా, ముద్రా సోదరులారా, మీరందరూ రండి, నాకు మద్దతు ఇస్తానని లెటర్లు ఇవ్వండి, నేను మీకోసం కొట్లాడతా అని మరొక్క మారు మనల్ని అవమానపరుస్తా ఉన్నారు. ఏం ఈ జాతిలో పుట్టినటువంటి మనలో ఈ పరిపాలించుకునేటటువంటి తత్వం కానీ పోరాటం చేసే పటిమ కానీ మనకు లేదా? మన జాతుల కోసం చేసే పోరాటానికి కూడా మరి అగ్రవర్ణాల్లో పుట్టొచ్చినటువంటి వాళ్ళ నాయకత్వం మనకు అవసరమా అని ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, bc సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఇక్కడ ఉండబడినటువంటి సమాజం ఆలోచన చేస్తా ఉంది. అలాంటి నాయకత్వం ఏమైనా అగ్రవర్ణాల చెంతన ఉన్నటువంటి bc, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులు ఎవరైనా ఉంటే ఆలోచించుకొని రండి. ఈ వేదికల మీద మీకు అవకాశం ఇచ్చి వేదికల ముందు మేము కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ద్వారా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సోదరులారా, ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ Congress party, BJP party, BRS party, లాస్ట్కు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా బీసీలకు 42 ఇవ్వాలి, 42 ఇవ్వాలి. వాడేంది ఇచ్చేది? నిన్న మల్లన్న చెప్పిండు, ఆల్రెడీ మనం గుంజేసుకున్నాం. స్థానిక సంస్థల్లో జనరల్ నేను చెప్తా ఉన్నా, నేను 25 సంవత్సరాలు వార్డు మెంబర్ నుంచి డిసిఎంఏ చైర్మన్ కనుక పోయినా, నేను గెలిచిన ప్రతిసారి జనరల్ స్థానంలో గెలిచిన, వాడు 42 ఇస్తే గెలిచిన, నేను అక్కడ నా జాతులు ఓట్లేస్తే గెలిచిన కదా. స్థానిక సంస్థల్లో 42 వాడిచ్చేది లేదు, మా జాతులు ఏకమైనవి. జనరల్ స్థానం కాదు కదా, ఎక్కడ పోటీ చేసినా అగ్రవర్ణాలు నిలబడాయంటే మనకు అక్కడ ఐక్యంగా ఉండి అగ్రవర్ణాలను బొందపెట్టడమే లక్ష్యంగా ఇవాళ మన జాతులు చైతన్యమైనవి. కాబట్టి మేమేదో 42 ఇస్తాం, 42 ఇప్పుడు అడిగేది 42 ఇక్కడ కాదు బిడ్డ, మాకు ఇవ్వాల్సింది చట్టసభల్లో. ఇవాళ మేమెంతో మాకంతా అక్కడ తీసుకొచ్చేటటువంటి కొట్లాట చేసేటటువంటి పార్టీలు ఇవాళ బయటకు వచ్చి మా కోసం మాట్లాడాలి తప్ప మీరు ఇంకా మమ్మల్ని మోసం చేస్తాం, మాయ మాటలు చెప్తామంటే మా సమాజం ఓపిక పట్టే స్థితిలో లేదు. ఇప్పటికి 70-80 ఏళ్ళ నుండి మమ్మల్ని దోపిడీ చేయడమే కాకుండా మా బతుకుల్ని ఆగం చేసినటువంటి మీకు గోరీలు కట్టడమే లక్ష్యంగా మరి మనం అందరం కూడా పూనుకోవాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా పిలుపునిస్తూ, మరి రాబోయే ఇవాళ బీసీల రిజర్వేషన్ కోసమే ఎలక్షన్లు ఎన్ని విడతలుగా వాయిదాలు పడుతున్నాయో ఆలోచన చేయండి. అంటే మీరు అనొచ్చు, అన్నా ఇక్కడ మనం కొద్ది మంది ఉన్నాం కదా అని ఇవాళ ఇక్కడి నుంచి మాట్లాడే ప్రతి మాట మల్లన్న ఏం మాట్లాడుతుండు, శంకరన్న ఏం మాట్లాడతాడు, జానన్న ఏం మాట్లాడతాడని అక్కడ ఉండి అవకాశం లేక పుసుకుని ఇప్పుడు అక్కడి నుంచి వస్తే ఇది సక్సెస్ అయితే కాదు, మళ్ళీ మాకు బీఫామ్ ఇస్తారో ఏరో అని భయంతో ఆలోచన చేసుకుంటూ అక్కడ ఉండి వినేటటువంటి వాళ్ళ గొంతులు లక్షల వేల గొంతులు ఇవాళ మన కోసం చూస్తూ ఉన్నాయి. మన వేదిక మీద జరిగేటటువంటి స్పీచ్లు వింటా ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. మీ గ్రామాల్లో పోయిన ప్రతి చోట మేము బరాబర్ ఈసారి అగ్రవర్ణాలకు ఓటేసేటటువంటి మా జాతులు కావు. మేము ఎక్కడికక్కడ మేము విమానం చేసుకున్నాం, ప్రమాణం చేసుకున్నాం. మాది ఒకే మాట, ఇప్పటి నుంచి మా ఓటు అగ్రవర్ణాల వైపు పోదు అనేటటువంటి నినాదంతో మీరు పొండి. మీరు పోటీ చేసినటువంటి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మీ ఊర్లలోకి వచ్చి, మీ వాడల్లోకి వచ్చి, మీ మండలాలకు వచ్చి, మీ జిల్లాలకు వచ్చి ఇక్కడ ఉండబడినటువంటి జేఏసీ నాయకులందరూ కూడా బాధ్యత తీసుకొని మేము పోవాలని ప్రకటించే విధంగా జై బీసీ, జై BC.
Thank you, thank you అన్న.